హాయ్, ఈరోజు జున్ను పాలు లేకుండా ఇన్స్టెంట్ జున్ను మిక్స్తో జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము.
నువ్వేం చేయాలా?
దీనికోసం ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకొని దానిలో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లాన్ని యాడ్ చేసేసుకోవాలి. నేనైతే కామధేను వల్ల జున్ను పౌడర్ని తీసుకుంటున్నాను. దీన్ని కూడా వేసుకొని లమ్స్ ఏమి లేకుండా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇలాచి అండ్ మిరియాలని పొడి చేసేసుకొని దీనిలో వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని కుక్ చేయడానికి నేను ముందుగా స్టవ్ మీద ఇడ్లీ పాత్రను పెట్టేసి దానిలో ఒక స్టాండ్ పెట్టేసి అది మునిగేంత వరకు వాటర్ని పోస్తున్నాను. ఈ వాటర్ అనేది రోల్ బాయిల్ అయిన అయ్యేటప్పుడు మనం ఆ గిన్నెను పెట్టేసి దాని మీద వాటర్ పడకుండా లిడ్తో కవర్ చేయాలి. ఆ తర్వాత ఇడ్లీ పాత్ర మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మనం కుక్ చేసుకోవాలి. అంతే. ఒక నైఫ్ తోటి దీన్ని టెస్ట్ చేసుకోండి. నైఫ్కి ఏమీ అంటుకోకుండా ఉంటే జున్ను పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, కుక్ అయినట్టు. దాన్ని తీసుకొని అలా వేడిగానే సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని వన్ అవర్ టూ అవర్స్ తర్వాత సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో యమ్మీ అండ్ టేస్టీ జున్ను అయితే రెడీ అయిపోతుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching. Thank you.